ఇదిగోండి, ఇవి రంగు వచ్చేసి ఉన్నాయన్నీ కోసేస్తున్నాను కాయలు అయితేని. నారింజకాయలు భలే ఉన్నాయండి ఇవి, స్వీట్నెస్ కానీ. ఇది ఉంచేస్తాను, మళ్ళీ ఇంకోసారి కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా తర్వాత కొద్దాం. 4 కాయలు కోసుకున్నానండి నారింజకాయలు. ఇదిగోండి ఈరోజు fruits harvest అన్నమాట. బెండకాయలు పొద్దుట వచ్చినప్పుడు కోసాను, 2 బెండకాయలు, పచ్చి బెండకాయలు కూడా తిన్నాను నేను. ఎలా ఉంటాయని ఫస్ట్ టైం అట టేస్ట్ చేశాను. మా సాయిరామ్కి ఇప్పుడే చెప్తున్నాను నేను. బాగున్నాయండి, పర్వాలేదు. అంటే అందరూ తింటున్నారు కదా, అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాము అని చెప్పేసి తిన్నాను అనమాట నేనైతేని. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే అండి harvest అయితే వచ్చేస్తుంది. ఈ వాటికి అసలు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎన్ని హార్వెస్ట్లు చేశానో అసలు మామూలుగా కాదు కదా. ఇప్పుడు కూడా పూత వచ్చేసి బాగానే ఉన్నాయండి, కానీ నాకు ఎందుకో ఇంకొంచెం బలం తగ్గిందేమో మొక్కకి అనిపిస్తుంది. అంటే లాస్ట్ ఇయర్ బాగా కాసేసింది కదా, మరి ఈ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలి. అయితే harvest అయితే చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను నేను. నడిచేయండి, వెళ్ళిపోదాం. ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మాకు. అలాగే లైక్ కూడా చేయండి. ఈసారి కమలకాయలు సెకండ్ టైం క్రాప్ అండి, స్వీట్గానే ఉన్నాయి. ఒక కాయ పులుపు ఉంది కానీ మిగతా అన్ని స్వీట్గానే ఉన్నాయి. ఇప్పుడు అయితే ఇంకా పెరుగుతున్నాయండి. లాస్ట్ ఇయర్ మీద ఇదిగోండి ఇక్కడ చూడండి, కొంచెం పెద్దగా వచ్చినాయండి. మరి చూడాలి, దీన్ని మార్చాలండి. అంటే కవర్లోనే ఉంది, దీనికి కూడా టబ్లో పెట్టాలి నేను. ఇంకా ఏమైనా అంటే కౌ మాన్యూర్ అని ఇంకా కొన్ని పోషకాలు ఇచ్చి అప్పుడు మారుద్దామని అనుకుంటున్నాను. కానీ పర్వాలేదండి, కమలా మొక్కలు కూడా మనకి ఈల్డ్ బాగా వస్తుంది. చెట్టు నిండా పూతొచ్చి బోల్డ్ కాయ వచ్చింది అనుకోండి. ఈసారి ఏంటంటే చెట్టు నిండా విపరీతంగా పూత వచ్చేసింది, అంతా బాగుంది అనుకున్నాం. కానీ కాయ సైజ్ కూడా కొంచెం నాకు ఎందుకో చిన్నగా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడైనా మన గార్డెన్లో ఎలా ఉందో ప్రజెంట్ అది అన్నీ మీకు ఖచ్చితంగా చూపిస్తాను కదా, అలాగే అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఇదిగోండి గూస్బెర్రీ మన ఏరియాకి మరి ఇప్పుడు సీజనో కాదో నాకు తెలియదు, పువ్వు వస్తుంది రాలిపోతుంది. అలాగే మిల్లీ బగ్స్ కూడా బాగా గట్టిగా అటాక్ చేస్తున్నాయండి, చూడాలి దీని సంగతి కూడాని. కానీ ఒక్క ఫ్రూట్ కూడా చూడలేదు, అట్లీస్ట్ ఒక్క ఫ్రూట్ అయినా టేస్ట్ చేస్తే బాగుంటుందని అనిపించింది. కానీ మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, చూద్దామండి. ప్రస్తుతానికైతే వాటిని అలాగే ఉంచాను, అంటే ఎండాకాలం క్రాప్ ఏమో అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ మనకి కొన్ని మొక్కలను కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఫాలో అవుతానండి. ఇప్పుడైతే మనం harvest కి వెళ్ళిపోదాం, నడిసేయండి. చాలా వరకు డ్రాగన్ ఫ్రూట్స్ సైజ్ అయితే చాలా చిన్నగా ఉన్నాయండి, నాకు నచ్చట్లేదు ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా బాగా పెరగాలి, మరి ఏమైందో తెలియట్లేదు. మరి లాస్ట్ ఇయర్ బాగా కాసిన మొన్న, లేకపోతే క్లైమేట్ చేంజ్ మొన్న ఇవ్వడం అయితే పోషకాలన్నీ ఇస్తున్నాను.
చూడాలి. ఇప్పుడు ఈసారి కౌ మాన్యూర్ అది ఇస్తాను. వేపిండి అది ఇచ్చాను. బనానా అంటే అంటిపళ్ళు, మాగిపోయిన అంటిపళ్ళు ఇచ్చాను. అదిగో చూడండి, కిచెన్ వేస్టేజ్ ఉంటే కిచెన్ వేస్టేజ్ ఇచ్చానండి. ఇదిగోండి, ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఈ కాయలు, వీటిని harvest చేసేద్దాము. వర్షాలు కూడా పడుతున్నాయి కదా ఎక్కువ, అందుకు ఏమో తెలియదు కానీ కొంచెం.
మేబీ అదే అమ్మా, ఎండలో బాగా ఎక్కువే, వర్షాలు కూడా బాగా ఎక్కువే ఈ సంవత్సరం.
అవును, అయితే ఫ్లవర్స్ అన్నీ ఇప్పుడు కింద ఉన్నాయండి చాలా పువ్వులైతే. మరి నేను ఇంకా కొయ్యగలను లేదో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇంత పెద్ద మొక్క అయిపోయిందిగా నాకు అనిపిస్తుంది అన్నమాట, అయ్యో ఎందుకు ఇలాగ అయింది అని చెప్పేసి. చూడాలి. ప్రస్తుతానికి అవతల పక్కన ఉన్నాయి కాయలన్నీ. కొయ్యగలమంటావా సాయి?
ట్రై చేయాలి.
అవుతుందంటావా మన వల్ల?
కర్ర ఉంటుంది కదా, కర్రతో లాగాలేమో.
ఏం అర్థం అవట్లేదు నాకైతే.
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది పైన.
ఇక్కడ రెండు ఉన్నాయి. సరే ముందు ఈ కోసేద్దాం. రెండేసి పువ్వులు వచ్చినాయండి ఒక్కొక్క కొమ్మకి. పూతైతే చక్కగా వచ్చేస్తుంది, కాయ ఆకారమే కొంచెం పెరగట్లేదు అన్నమాట. ఇది పెద్ద టాస్క్ అయిపోయింది నాకు ఈ కొయ్యడం.
ఎన్నిసార్లు కోసినా మనకి అంతే.
అదో టాస్క్ అయిపోయింది. చేతులకి ఇక్కడ దాకా ఏదైనా గ్లౌజులు వేసేసుకొని గుచ్చుకున్నా పర్వాలేదని రఫ్ అండ్ టఫ్గా కొంచెం పట్టుకుని లాగి కొయ్యాలి, లేకపోతే కష్టం.
ఎక్కడ కాయ ఉంది.
చీరలు పట్టుకుని లాగేయడం. ఇంకా అసలు ఇక్కడ ఒకటి ఉంది కదా, చిన్నగా ఉన్నాయమ్మ అన్నీ కూడా, బాగా చిన్నగా వచ్చినాయి.
అవును,
అయినా ఉంచలేం కదండి. పోనీ పెట్టెలు తింటాయంటే వాటికి వదిలేద్దును కానీ అవి తినవండి. అంటే దీని టేస్ట్ వాటికి తెలియక మరి తొక్క దలసరిగా ఉంటుంది కదా, అవి ఎప్పుడు ట్రై చేయలేదు మొత్తం మీద. నేను ఒలిచి పెట్టినా కూడా అవి తినలేదు డ్రాగన్ ఫ్రూట్స్.
ఇంకా పక్కన బుల్లి కాయ ఉంది మధ్యలో.
అంటే ముళ్ళు గురించేమో, అంటే వాళ్తాయి కదా సాయి, అందుకని పక్షులకు వాలినప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, అందుకని వీటికి దూరంగా ఉంటాయి. అవి మనకన్నా తెలివైనవి, వాసన బట్టి.
ఇంకా అక్కడ ఒకటి ఉంది
అమ్మో చాలా అంటే అటు ఉన్నాయి సాయి.
అటు పక్కన.
ఒక కాయ వచ్చిన కొమ్మలకే వస్తాయండి ఇవి. ఎవరో కానీ కామెంట్లు అడిగారు వచ్చిన కొమ్మలకే కాయలు వస్తాయా అని. వస్తాయండి. దీనికే 2 కాయలు ఉన్నాయి. ఇది బాగా వచ్చింది మళ్ళీ. ఇంకా ఇప్పుడు నుంచి ఏమైనా రావచ్చేమో అండి పెద్ద పెద్దగానే కొంచెం. ఇదిగోండి చీమలు కుట్టేస్తున్నాయి.
ఎన్ని కాయలు వచ్చినాయి మొత్తం?
ఇంకా కింద ఇంకా ఉన్నాయి కదా.
ఇంకా ఉన్నాయి. కింద ఉన్నది అసలు అంతదో లేదో.
బాగా కిందకున్నాయి.
ఇదిగోండి కాయలు అయితే బాగానే వచ్చినాయి. ఫస్ట్ టైం అండి ఇంత ఇబ్బంది పడ్డాం. అంతకుముందు కొంచెం అవస్థ పడినా కోసేసేవాళ్ళం. ఇక్కడ ఈ టబ్బు పెట్టడం పొరపాటు అయింది ఏంటో నాకు తెలియట్లేదు. తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ టబ్బు లేకపోతే ఇక్కడ నుంచి తీసేయాలి, లేకపోతే అసలు కోయడానికి కూడా లేదన్నమాట. ఇదిగోండి ఇవే వచ్చినాయి. 2 కాయలు అయితే ఇంకా చెట్టుకే వదిలేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, harvest చేసుకుందాము. నడిసేయండి. ఇదిగోండి బీర పిందులు చూసారు కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. తీసేద్దాం ఈ పాదు, ఈ డ్రమ్ములు వేరే ఏమైనా పెడదాం అనుకుంటే పిందులేమో ఇప్పుడు వస్తున్నాయి. ఇదిగోండి ఇదొక పిందు, అదిగోండి అదొక పిందు. చూడాలండి మరి.
ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో పైన ఒకటి
ఉన్నాయండి ఇంకానే. ఇంక ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. నడిసేనన్న కోసేసాను కదండి కాయలు, ఇంకొన్ని ఉన్నాయి. ఇదిగోండి చక్కగా పండిపోయినాయి, ఇవి కూడా కోసేసుకుందాం. ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి చూసారా. చెట్టుకి అలా ఉంచితే మనం ఎప్పుడు కలితే అప్పుడు కోసుకోవచ్చండి. అదే అడ్వాంటేజ్ మనకి, మన మొక్కలు పెంచడంలో అది చక్కగా మనకి ఎప్పుడు కాలితే అప్పుడే కోసుకోవచ్చు. ఒకసారి మనం కొనుక్కుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నా అవి ఉండవు కదా. ఇవి చూడండి ఎన్నాళ్ళ నుంచో మీకు చూపిస్తున్నాను ఈ కాయలు నేను. ఇదిగోండి ఇవి రంగు వచ్చేసి ఉన్నాయన్నీ కోసేస్తున్నాను కాయలు అయితేని. నారింజకాయలు భలే ఉన్నాయండి ఇవి, స్వీట్నెస్ కానీ. ఇది ఉంచేస్తాను, మళ్ళీ ఇంకోసారి కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా తర్వాత కొద్దాం.
అయిందా?
4 కాయలు కోసుకున్నానండి నారింజకాయలు. ఇదిగోండి ఈరోజు fruits harvest అన్నమాట. బెండకాయలు పొద్దుట వచ్చినప్పుడు కోసాను. 2 బెండకాయలు, పచ్చి బెండకాయలు కూడా తిన్నాను నేను. ఎలా ఉంటాయని ఫస్ట్ టైం అట టేస్ట్ చేశాను. మా సాయిరామ్కి ఇప్పుడే చెప్తున్నాను నేను. బాగున్నాయండి, పర్వాలేదు. అంటే అందరూ తింటున్నారు కదా, అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాము అని చెప్పేసి తిన్నాను అనమాట నేనైతేని. ఇదిగోండి ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, ఎన్నో లేవు, కొద్దిగా ఉన్నాయి, అవే కోసేసుకుందాం, మళ్ళీ పండిపోతాయి కదా అని కోసేస్తున్నాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి అండి తిరగబడతాయండి.
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది.
ఇంకా పాదు కూడా అన్నీ తిరగబడతాయి. ఏయోటి ఇవ్వాలండి, మనం వదిలేస్తే పని అవ్వదు. పోషకాలు కానీ లిక్విడ్స్ రూపంలో కానీ మనం ఇచ్చుకోవాలి. ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి స్టార్టింగ్ మీరు ఏం చేస్తారంటే కొంచెం వేపపిండి తెప్పించుకుని అన్ని సాయిల్లో వేసేసుకోండి కొంచెం. ఆ వేపపిండి అది వర్షాకాలం అంటే వాటర్ అది ఎక్కువ ఉండిపోయి కొంచెం ఫంగస్ అది వచ్చి తెగుళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా సాయిల్లో, అదిని కొంచెం కొంతవరకు మనకి తగ్గుతుంది అన్నమాట. ఇదిగోండి నేనైతే ఇవి కోసాను కదా, ఇంకా ఉన్నాయి, నడిసేయండి వెళ్ళిపోదాం. ఇది హనుమాన్ ఫలం అండి. కర్ర ఏదైనా నాటి కట్టాలన్నమాట, తర్వాత చూస్తాను. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితేని, ఇది కూడా ఎందుకో చిన్నగానే ఉన్నాయి ఈసారి.
అయితే ఎండల వల్లే అనుకుంటున్నామ్మా. ఎండ వర్షం ఒకే ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి కదా, అసలు గ్యాప్ లేకుండానే.
వచ్చేసినాయి కదా, చూడాలి. ఇంకా ఆగస్ట్ నెలగా నుంచి కూడా మనకి డిసెంబర్ దాకా harvest చేసుకుంటాం కాబట్టి.
ఏదో ఒకటి ఉంది.
ఇది కొంచెం పర్వాలేదు కదా. అదిగో పైన చూడు మళ్ళీ ఎలా వచ్చిందో, ఆ పైనే వచ్చింది, ఆ కొమ్మ ఇరిగిపోయింది, ఆ పైనే వచ్చిందండి.
కొంచెం పైన వచ్చింది.
ఇదిగోండి ఈ ఫ్రూట్ కూడా కోసాను. ఇదిగోండి ఇంకా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఇంకా మీకు harvest అంటే ఇప్పుడు నెక్స్ట్ వస్తూ ఉంటాయండి. పాదులు కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి బొబ్బర్లు ఉన్నాయి బొరబాటి. మొన్న చాలా కోసాను నేను కాయలు, అసలు బెలే ఉన్నాయి కదా సాయి.
అవును. చాలా బాగా వచ్చినాయి.
చపాతీలో అదే చపాతీ పిండిలో కోడిగుడ్లు వేసి చేసినప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి ఇవి.
ఇంకా వస్తున్నాయి.
ఫ్రైడ్ రైస్ చేసుకున్న మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి కాళ్ళు కాయలు ఒకలాగే ఉన్నాయి, ఒకే రంగులో ఉన్నాయి. ఈ మొక్కలు వేయడానికి కారణం ఏంటంటే అండి, బొబ్బర్లతో పక్కన harvest చేసుకుంటాం. అలాగే ఇవి బీన్స్ జాతికి సంబంధించిన ఏ అయినా సరే మనం ఒక టర్న్ అయిపోయిన తర్వాత ఏదైనా విత్తనాలు పెట్టుకుని ఒక ఖాతా అంటే ఇక ఇందులో బీరకాయలు పెట్టాను ఒకసారి, బీరపాదులు అవి అయిపోయిన తర్వాత మళ్ళీ బొబ్బర్లు పెట్టాను. కొంచెం నైట్రోజన్ అనేది అందుతుందండి మొక్కలకి, నత్రజని అంటాం కదా, అది అందుతుంది, సాయిల్లోకి వెళ్తుంది అన్నమాట. చక్కగా కొంచెం సాయిల్ ఫర్టిల్గా తయారవుతుంది. మనం ఇంకా ఏమిటి ఇచ్చుకుంటూ ఉండాలి. పిల్లి పెసలు అంటారు, అవి వేసినా కూడా మనకి బాగా ఎక్కువ వస్తుంది, నత్రజని అది ఉంటుంది అంటారు. మొక్క ఎదగడానికి అది బాగా పనిచేస్తుందండి. ప్రస్తుతానికి అయితే ఇదిగోండి ఈ బొబ్బర్లు కూడా కోసుకున్నాను. ఇంకా సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత కోసే హార్వెస్ట్లు అన్నీ కూడా కొంచెం ఇంచుమించుగా ఇలాగే ఉంటాయి, లైట్ లైట్గాని. ఇంకా పాదులు పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఈళ్ళు అనేది తీసుకుందాం. జినియాస్ అండి, తెలుసు కదా మీకు జినియాలు. ఇవి ఫ్లవర్స్ అయితే కలర్స్ మల్టీ కలర్స్ అన్నమాట. వైట్ ఉంటే బాగుండు అనుకున్నాను, మరి వైట్ అయితే లేదు, పరుపులు ఎక్కువ ఈ కలర్ వస్తుందన్నమాట. ఇంకా మనకి harvest అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు కనకాంబరాలు కూడా బాగా పోస్తున్నాయండి, సమ్మర్ కాబట్టి. ఎల్లో కలర్ బాగా వస్తున్నాయి, రెడ్ కూడా వేసాను, ఇంకా అవి కూడా వస్తుంది బయలుదేరిని. అలాగే ఇంద్రధనుసు మిర్చి కూడా అండి, లాస్ట్ ఇయర్ వేసిన మొక్కలు ఎక్కడా పోలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం పోతుంది వస్తున్నాయండి. కొంచెం ఏమైనా మనం పోషకాలు ఇచ్చుకుంటే కనుక అవి కూడా ఈల్డ్ తీసేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి సమ్మర్ వెళ్ళిపోయింది కానీ మిర్చి అయితే పండు మిరపకాయలు అయిపోయినాయి. చక్కగా కారం దోశల్లో అది బాగుంటాయి ఇవి. ఇవన్నీ ఉంచేసానండి. సూర్యముఖి మిర్చి అంటారు కదా, అది మాట ఇది. ఇదేమో మళ్ళీ వేరే. ఇదిగోండి ఇవి రౌండ్గా లావుగా ఉన్నాయి ఇవైతే, ఈ కాయలు అయితే
రెండు వేరు వేరు రకాలు.
కదా.
అవును.
ఇవి చిట్టిగా లావుగా ఉన్నాయి, పొట్ట ఎక్కువ ఉన్నాయి వీటికి. ఇదిగోండి నేను కాయలు కాయల్లో కొద్దామన్నా ఇవి కొమ్మలు వచ్చేస్తున్నాయి. గడ్డి చూసారా ఎంత పెరిగిపోయిందో, మొన్నే తీసానండి కుండీలోని. ఏంటో ఈసారి గడ్డి విపరీతంగా వచ్చేసింది.
ఇదిగోండి ఇవన్నీ కోసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఇది ఒకటి అంజూరు ఒకటి అయిందన్నమాట మెత్తగానే. ఇవైతే ఇష్టంగా తింటున్నాయండి అవి పక్షులైతే. ఇవి మటుకి బాగా పండు స్మెల్ వస్తాయి కదా, అందుకేమో మరి డ్రాగన్ ఫ్రూట్స్ని తినమంటే మటుకి తింటలేదు. కానీ ఇదిగోండి ఫ్రూట్స్ అయితే
ఈరోజు ఎక్కువ ఫ్రూట్స్ వచ్చినాయి.
ఫ్రూట్స్ ఎక్కువ వచ్చినాయి అంతే.
Fruits harvest.
Fruits harvest కొంచెం పండుమిర్చి, కొన్ని బెండకాయలు, దొండకాయలు వచ్చినాయి. ఎక్కువ రాలేదులేండి, ఇంకా నేనేమీ పెట్టలేదు కాబట్టి ఇప్పుడు విత్తనాలు కూడా పెట్టేస్తాను. ఇంకా అయితే చూసారు కదా harvest అయితే ఇలా వచ్చినాయండి డ్రాగన్ ఫ్రూట్స్. అదిని మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ చిన్న harvest. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.